క్రీడాకారులకు తగిన ప్రోత్సాహం అందించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. మంగళవారం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న స్పోర్ట్స్ స్కూల్లో ఇంటర్ వరకే చదివిస్తున్నారని, స్కూల్ నుండి బయటకు వెళ్లాక వారిని పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. క్రీడాకారులు మెడల్స్ సాధించడానికి అవసరం అయ్యే ఆర్థిక సహాయం అందించాలని కోరారు. పాఠశాల స్థాయి నుండి క్రీడాకారులను గుర్తించాలని, వారు క్రీడల్లో రాణించేలా ప్రభుత్వం సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రైవేటు స్కూల్లో కూడా స్పోర్ట్స్ పీరియడ్ ఉండేలా తగు చర్యలు చేపట్టాలని సూచించారు.
మొట్టమొదటిసారిగా నాకు సబ్జెక్ట్ మీద మాట్లాడమని మా మినిస్టర్ గారు నాకు అవకాశం ఇచ్చినందుకు స్పీకర్ గారు మీకు ధన్యవాదాలు అధ్యక్ష. మొదటిగా ప్యారిస్లో ఒలింపిక్ గేమ్స్ నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. మనం ఈరోజు మన జాతీయ మన దేశ పక్షాన రెండు మెడల్స్ కొట్టుకున్నాం. మను బాకర్ అనే షూటింగ్ క్రీడాకారునికి, అదే మాదిరిగా నిఖత్ జరీనా, ఈషా సింగ్, ఆకుల శ్రీజ, దీప్తి దివాలి అనే క్రీడాకారులు తెలంగాణ నుంచి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా మెడల్స్ సాధించాలని మనస్ఫూర్తిగా రాజకీయాలకు అతీతంగా సపోర్టుతో వారికి శుభాకాంక్షలు చెప్దామని కోరుకుంటా ఉన్నా అధ్యక్ష. ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ పాలసీని క్రీడాకారులను వెలికి తీయడానికి గ్రామీణ ప్రాంతాల నుంచి ఒక టాలెంట్ హెడ్ను ఏర్పాటు చేసి అనేక మంది క్రీడాకారులను తెచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, నేను రెండు వేల ఐదులో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా పనిచేశాను అధ్యక్ష, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. దాని ముందు ఈ రాష్ట్రంలో ఆ రోజు ఉన్నటువంటి సమైక్య ఆంధ్రలో ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ స్కూల్ని తీసుకొచ్చిన చరిత్ర ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వారు నాదెండ్ల ఎన్ జనార్దన్ రెడ్డి గారు సార్, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిది పంతొమ్మిది వందల తొంభై రెండులో సార్. దాదాపు రెండు వందల యాభై ఎకరాలతో షామీర్పేట్ హకీంపేటలో ఒక స్పోర్ట్స్ స్కూల్ ప్రారంభించారు అధ్యక్ష. నాకు గుర్తుంది, నేను రెండు వేల ఐదులో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అయిన తర్వాత మా నాయకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అందరికి ఇష్టమైన వారు, అన్ని రంగాల్లో గొప్పగా చేసినటువంటి ఒక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్రీడలను ప్రోత్సహించడానికి ప్రధానమైనటువంటి ఒక బాధ్యతను కలిగిస్తూ నాకు అవకాశం కల్పించారు, పూర్తిగా సహకరించారు అధ్యక్ష. ఒక స్కూల్ని అక్కడ ఒక రేకుల షెడ్ ఉండేది అధ్యక్ష. ఆ స్పోర్ట్స్ స్కూల్లో ఆ రోజే వందల సంఖ్యలో దాంట్లో తర్ఫీజై రాష్ట్ర స్థాయి నుంచి అంతర్జాతీయ జాతీయ స్థాయికి, జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి పోయి క్రీడా పథకాలు తీసుకొచ్చిన చరిత్ర మరి ఆ స్కూల్కి ఉండే. కానీ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండే, హాస్టల్స్ లేకుండే, అకాడమీ లేకుండే, దాంతోపాటు అన్యాక్రాంతంగా అక్కడ అక్రమాలకు గురవుతూ ఉండే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అక్కడ అక్కడ చుట్టూ దాని కంపౌండ్ కట్టి అప్పటికే నువ్వు రెండు వందల యాభై ఉన్నది కాస్త రెండు వందల ఆరు రెండు వందల ఏడు ఎకరాలకు మిగిలిపోతే కంపౌండ్ కట్టి ఒక పెద్ద స్పోర్ట్స్ స్కూల్ని పది కోట్లతో ఏర్పాటు చేసి ఈ దేశానికి ఒక ఆదర్శంగా ఏదైతే జనార్దన్ రెడ్డి గారు తీసుకొచ్చారో మరి దాన్ని ఇంకా అత్యుత్పదంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయడం జరిగింది. చేయడమే కాకుండా అధ్యక్ష, దాంతోపాటు ఇంకా అదనంగా కూడా స్పోర్ట్స్ స్కూల్స్ ఉండాలి. రాష్ట్రం చాలా పెద్దది. ఇక్కడితో పాటు ఆ రోజు కడపలో, అటు వైజాగ్లో, తెలంగాణలో కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్ని ఏర్పాటు చేసి మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే టాలెంట్ ఉన్నటువంటి క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరినీ వెలికితీసి వారికి ఒక మంచి నేర్పరిచి మరి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పథకాలు తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అధ్యక్ష. సీఎం కప్ అని ఒకటి చేసి శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ దాకా క్రీడా జ్యోతి రన్ను ప్రారంభించి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న క్రీడాకారులను గుర్తించి వారికి తరిగి తగినటువంటి అకాడమీస్లో వాళ్ళని చేర్చి తర్ఫీదునిచ్చి వాళ్ళని ఉన్నత స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి తీసుకొచ్చాము అధ్యక్ష. దాంట్లో ఒక రకంగా చెప్పాలంటే ఆదివాసులకు విలువిద్య, అదే మాదిరిగా స్విమ్మర్స్ ఎవరైతే ఉంటారో చేపలు పట్టేవాళ్ళు, సముద్రాలు పోయి పట్టేవాళ్ళు, అలాంటి కుటుంబాల నుంచి పిల్లలను తీసుకొచ్చి స్విమ్మింగ్లో వారికి తర్ఫీదుని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇలా వేరే టాలెంట్ ఉన్న వారు అందరినీ కూడా గుర్తించి రకరకాల స్పోర్ట్స్లలో అంతర్జాతీయ స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది అధ్యక్ష. గర్వంగా చెప్తా ఉన్నా ఈరోజు ఇవాళ సానియా మీర్జా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రోత్సాహం వల్ల ఆ రోజు అంతర్జాతీయ స్థాయికి ఇలా ఒక క్రీడాకారుని తీసుకొచ్చుకున్నాం. సైనా నెహ్వాల్ తెచ్చుకున్నాం, జ్వాల గుత్తా జ్వాలను తెచ్చుకున్నాం, చేతన్ తీసుకొచ్చుకున్నాం, తేజస్విని తీసుకొచ్చుకున్నాం, జేజే శుభం తీసుకొచ్చుకున్నాం, గీతను తెచ్చుకున్నాం, శంకర్ తెచ్చుకున్నాం, అర్జున్ అవార్డులు.